Sakshi! Down, down, Sakshi! Down, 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 Sakshi! Down, down, Sakshi! Down, down, Sakshi! క్షమాపణలు చెప్పాలా మహిళలకి జగన్మోహన్ రెడ్డి? క్షమాపణలు చెప్ప- చెప్పాలా మహిళలకి జగన్మోహన్ రెడ్డి? క్షమాపణ చెప్పాలి Bharathi Reddy. Down down Shankar Seshachalam, down down Shankar Seshachalam, down down Krishnamraju. మా సిటీ ఉందిగా. గత మూడు రోజుల నుంచి సైకో ఛానల్ సాక్షి మీడియాలో అమరావతి మహిళలకి ఏ రకంగా మాట్లాడారనేది ఈ రాష్ట్రం మొత్తం కూడా ఉలికి పడిపోయింది. అంటే ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ కూడా కించపరిచినట్టు వాళ్ళు మాట్లాడే మాట్లాడించాడంటే సైకో జగన్మోహన్ రెడ్డి. సైకో జగన్మోహన్ రెడ్డి గత ప్రభుత్వంలో మహిళల గురించి మహిళలకి కించపరిచినట్టే మాట్లాడావు, కానీ ఐదేళ్లు ఆ రకంగానే అమరావతి ఎక్కడ అభివృద్ధి చెందుతుందని అంటే అభివృద్ధి అంటే నారా చంద్రబాబు నాయుడు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు అంటే అభివృద్ధి అని తెలిసిన పథకానికి ఎట్లా ఏ అడ్డంకులు వేయాలా, ఏ రచ్చ చేయాలని చెప్పేసి నువ్వు ఎన్ని సైకో పథకాలు చేస్తున్నావో మేము ఒకటే అడుగుతున్నాం సైకోకి. ఈ మాట గత మూడు రోజుల నుంచి ఇవాళ కూటమి ప్రభుత్వంలో ఉన్న మహిళలంతా కూడా రోడ్డు మీదకి వస్తున్నారు. అట్లానే ఈ సైకో జగన్మోహన్ రెడ్డి నువ్వు క్షమాపణలు చెప్పకపోతే నువ్వు నీ భార్య, నువ్వు ఆ గూడులో కూడా నీ భార్య కూడా ఒక ఆడపిల్లే, ఆ గూళ్ళో కూడా నీ ఇద్దరు ఆడబిడ్డలే ఉన్నారు. నువ్వు దీనికి బహిరంగంగా క్షమాపణలు చెప్పాలా? మళ్ళీ మూడు రోజుల నుంచి ఈ రకంగా జరుగుతుంటే నిన్న సజ్జల ఒకటి అంటాడు, శంకిని జాతి అంటారు. అరే అరే సజ్జల, అరే యద్వల్లారా, మీరు మాట్లాడేటప్పుడు మీ ఇంట్లో మీ తల్లులు, మీ భార్యలు, మీ పిల్లలు ఉన్నారని ఆలోచించుకుంటున్నారా లేదా? ఒక్కసారి ఆలోచించుకొని మీ ఇంట్లో కుటుంబాలకు కూడా అదే వర్తించిద్దని ఆలోచించుకొని మాట్లాడండి. మేము ఒకటే అంటున్నాం, ఇది ఈరోజు సుమోటంగా కేసు తీసుకొని సజ్జల కూడా అరెస్ట్ చేయాలా, రామకృష్ణ కూడా అరెస్ట్ చేయాలా, బహిరంగంగా వచ్చి భారతీ రెడ్డి మరి జగన్ సైకో జగన్ క్షమాపణలు చెప్పాలా? క్షమాపణలు చెప్పేదాకా ఆ సాక్షి మీడియా ఏ రకంగా మూపించాలో ఈ కూటమి ప్రభుత్వంకి వచ్చిందని మేము హెచ్చరిస్తున్నాం. మాట్లాడి మాట్లాడి.
ఏదైతే మూడు రోజుల నుంచి జరుగుతున్న అనూహ్య వ్యాఖ్యలు ఉన్నాయో అమరావతి రాజధాని మహిళల మీద అవ్వచ్చు, లేకపోతే రాష్ట్రంలో ఉన్న మహిళల మీద అవ్వచ్చు, ఇంత ఉవ్వెత్తున పోరాటం చేస్తూ ఉంటే అవన్నీ పక్కన పెట్టి ఫ్రెష్గా మళ్ళీ అంటే మొన్న వేచల రాజధాని అన్నారు, అది అయిపోయింది. మళ్ళీ నిన్న వచ్చి రాక్షసులు, సంకరజాతి మహిళలు, సంకరజాతికి చెందిన వ్యక్తులు, వీళ్ళంతా ఎవరు చేస్తున్నారో తెలుసు అన్నట్టుగా సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడటం. అంటే ఒక సోషల్ మీడియాని ఒక సోషల్ మీడియాలో ఇలాంటి వ్యాఖ్యలు జరిగేటప్పుడు ఎలాంటి చర్యలు ఉంటాయి అని తెలిసి కూడా ఇలాంటి మాటలు అంటే ఈ ప్రభుత్వంలో కూడా వీళ్ళు ఇంత ధైర్యం చేసి మాట్లాడుతున్నారంటే ఖచ్చితంగా ఈ వ్యాఖ్యలన్నీ సుమోటోగా తీసుకొని సజ్జలను కూడా అరెస్ట్ చేయాలని చెప్పని, అలానే బేషరతుగా జగన్మోహన్ రెడ్డి నిన్న ట్వీట్ చేసిన దాంట్లో కూడా మేము ఖండిస్తున్నాం, అరెస్ట్ని ఖండిస్తున్నాం, శ్రీనివాస్ చేసిన అరెస్ట్ని మేము ఖండిస్తున్నాం అని చెప్పని జగన్మోహన్ రెడ్డి చెప్పడం అంటే నిజంగా అంటే తప్పుని వెనకేసుకొస్తున్నట్ట. ఆ రోజు నుంచి ప్రభుత్వంలోకి కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా ఏ సంఘటన జరిగినా ఎటేపు తప్పు ఉంటుందో అటే పెళ్ళి సంఘీభావాలు తెలియటం తెలియజేయటం, అటే పెళ్ళి ఖండించడం ఇవన్నీ చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కాదు, ఖచ్చితంగా భారతిరెడ్డి గారు అలాగే జగన్మోహన్ రెడ్డి, సజ్జల ఈ ముగ్గురు కూడా బేషరతుగా సమాక్ష క్షమాపణ చెప్పాలని చెప్పని కోరుతా ఉన్నాం.
అంటే సాక్షికి ఎటువంటి సంబంధం లేదంటున్నారు కదా మేడం.
సాక్షికి సంబంధం లేకుండా సాక్షి డిబేట్లో మాట్లాడిన సాక్షి సంబంధం లేకుండా ఎవరుంటారు? ఒక డిబేట్లో మాట్లాడాను, ఇప్పుడు మీ బిగ్ టీవీలో ఉంది, నేను డిబేట్కి వచ్చి మాట్లాడితే బిగ్ టీవీ యాజమాన్యానికి సంబంధం లేదా? లేదు అంటే ఎలా దానికి సంబంధం అవుతుంది? ఖచ్చితంగా సాక్షి మీడియా యాజమాన్యం ఎవరైతే ఉన్నారో, చైర్పర్సన్ ఎవరైతే ఉన్నారో భారతిరెడ్డి, దీనికి ఖచ్చితంగా బాధ్యురాలే. ఈ రోజే కాదు, రెండు వేల పంతొమ్మిది నుంచి అమరావతి ఇష్యూ వచ్చినప్పుడు మహిళల మీద, ముఖ్యంగా అమరావతి రైతుల మీద పూర్తి స్థాయిగా ఆవిడ విషం చిమ్మే కార్యక్రమం పెట్టుకున్నారు. ప్రతిసారి ప్రతిరోజు కూడా ఇదే డిబేట్లు చేయటం, అమరావతి మహిళలు కించపరిచే విధంగా మాట్లాడటం, ఆ రోజు శ్మశానాలు అంటాం, లేకపోతే ఐఫోన్లు పట్టుకుని వీళ్ళు రైతులు అంటాం, ఆ క్యారెక్టర్ని ఇమిటేట్ చేయటం, ఇవన్నీ కూడా చేస్తా ఉన్నారు. అంటే ఈ స్థాయిగా కక్ష పెట్టుకొని ఈరోజు కక్షపూరితమైన చర్యలే. ఆయన వ్యాఖ్యల వెనకాల వ్యవస్థీకృత కుట్ర ఉందని చెప్పని ఏదైతే పవన్ కళ్యాణ్ గారు చెప్పారో అది పూర్తి స్థాయిగా నిజంగా భావిస్తూ వీళ్ళందరూ కూడా బయటకు వచ్చి క్షమాపణ చెప్పాలని చెప్పని కోరుతా ఉన్నాం.
నేను చెప్పేసి ధర్నా గురించి ఇవాళ మీరు గత మూడు రోజుల నుంచి చూస్తూనే ఉన్నారు.
చెప్పండి.
ఏదైతే అమరావతి మహిళల మీద విషం చిమ్మి ఏదైతే కొమ్మినేని కానీ అదే రకంగా కృష్ణంరాజు గారు కానీ విషం చిమ్మటం చూసాం. కానీ క్షమాపణలు చెప్పకపోగా ఏదైతే భారతీరెడ్డి గారు ఎండీగా ఉన్నా కూడా ఆమె ఏమి మాత్రం క్షమాపణలు చెప్పించకపోగా మళ్ళీ ఇంకొక వ్యక్తిని ప్రవేశపెట్టారండి నిన్న. ఆ వ్యక్తి సజ్జల నాయన సలహాదారుడు. ఆ సలహాదారుడు జగన్ గారికి ఇవాళ అమరావతి మహిళలు సంకరజాతి మహిళలంట రాక్షసులని పిశాచులని మాట్లాడుతుంటే ఇప్పుడు కూడా వాళ్ళకి ఇంకా బుద్ధి రాలేదని మేము అనుకుంటున్నాం. మేమందరం మహిళలము ముక్త కంఠంతో ఒకటే చెప్తున్నాం, అమరావతి మహిళలే కాదు యావత్ ప్రపంచంలో ఉన్న మహిళలందరినీ కూడా కించపరిచిన వ్యాఖ్యలు వీళ్ళు చేశారని మేము అనుకుంటున్నాం. కాబట్టి వెంటనే చట్టపరంగా వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాము. ఏదైతే కృష్ణరాజు గారిని వెంటనే అరెస్ట్ చేయాలి. సజ్జల గారు మాట్లాడిన మాటలు ఏమాత్రమో సభ్య సమాజం తలదించుకునే పరిస్థితిలో ఉంది కాబట్టి వెంటనే ఆయన్ని అరెస్ట్ చేయాలని కూడా మేము కోరుకుంటున్నామండి. చాలా.
రెడీయా?
ఇవాళ రాష్ట్ర రాజధాని అమరావతి అండి. అమరావతి మీద కామెంట్ చేసినాడు. రాజధాని అంటే ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద మహిళల మీద ఈ వ్యాఖ్యలు. ఒక అమరావతి మహిళలని మేము అనుకోవట్లా. రాజధాని కనుక అందరి మీద కామెంట్ చేశారు వాళ్ళు. నిన్న శ్రీనివాసరావు గారిని అరెస్ట్ చేశాడు. చేసేటప్పుడు అయ్యో నాకు డెబ్బై నాలుగేళ్ళు ఉండే, డెబ్బై ఏళ్ళు ఉండే నన్ను ఎట్టా అరెస్ట్ చేస్తారయ్యా అంటున్నాడు. డెబ్బై ఏళ్ళని అరెస్ట్ చేసినప్పుడు నువ్వు నీ ఎడిటర్గా ఉండి నువ్వు ఎన్ని కామెంట్లు చేసావో అందరు చూశారయ్యా. ఎనభై ఏళ్ళని కూడా చేశారు, వాళ్ళని చేశారు. చంద్రబాబు గారు లెక్క అన్నావు నువ్వు ఎడిటర్గా ఉన్నప్పుడు. ఇవాళ నీకు డెబ్బై నాలుగేళ్ళు ఉండా నువ్వు తప్పు చేసిన వాడిని ఎంకరేజ్ చేసి వాడు అంటంటే వాడు నోరు మూపీయకుండా అవును నేను చూసా నేను చేశానని నువ్వు ఎంకరేజ్ చేసి ఇంత కాడికి తీసుకొచ్చావు దీన్ని. ఇవాళ మహిళలు అంటే మీకు అసలు మంచి అభిప్రాయమే లేదు. మీకు కానీ మీ ఛానల్ యాజమాన్యానికి కానీ మహిళలంటే అభిప్రాయం ఉంటే ఇంట్లో మహిళలకే ముందు గౌరవం ఇచ్చేవాళ్ళు. వాళ్ళు ఇంట్లో మహిళలకే గౌరవం, మీరు ఆడబిడ్డకి అత్తకే ఇంకా మాకేమిస్తారు? మేము అందరం ఆఫ్టర్ ఆల్ మట్టి మనుషులు, వాళ్ళు ఇంట్లో వాళ్ళకే లేదు. ఎప్పటికైనా భారతీరెడ్డి గారు కానీ మరి జగన్మోహన్ రెడ్డి గారు కానీ క్షమాపణ చెప్పాలి. ఇంకా పైపేచి ఆయన్ని ఖండిస్తున్నాడు అంట, ఆయన అరెస్ట్ చేసిన దానికి. ఎందుకయ్యా నువ్వు ఖండించేది? నువ్వు చేసిన రాక్షస రాజకీయమే గత ఐదేళ్లుగా పాపం వెంటాడుతుంది. ఇప్పుడు కనుక వీళ్ళని అరెస్ట్ చేయకపోతే కూటమి ప్రభుత్వానికి కూడా ఎదురు మాట్లాడే ఇది ప్రభుత్వాన్ని ఎవరు ఊరుకోరయ్యా. మీ ప్రభుత్వంలో నోరు నొక్కొని ఎందుకు కూర్చున్నావు అంటే మాట్లాడితే కేసులు, మాట్లాడితే కేసులు పెట్టావు కనుక ఎవరు మాట్లాడలే. ఈ ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేశాం. భారతీరెడ్డి గారిని అన్నప్పుడు మీ కార్యకర్తని అరెస్ట్ చేసినప్పుడు అందరినీ అమరావతి రైతులు అంటే వాళ్ళు ఆంధ్రప్రదేశ్ మహిళలు అందరి మీద వచ్చి వ్యభిచారులని, రాజధాని అని, సెక్స్ వర్కర్లని మరి వాళ్ళు చూస్తున్నారే మాకు తెలియదు. రేపు నుంచి ఆ చుట్టుపక్కల పిల్లలు పెళ్ళిళ్ళు కావాలి, మగాళ్ళకి ఆడాళ్ళకి వాళ్ళందరూ వస్తారు, పెళ్ళిళ్ళు కావాలి. ఏ రకంగా సమాధానం చెబుతారు? బోల్డు మంది ఎంప్లాయీస్ ఉంటున్నారు ఇప్పుడు అక్కడ ఉద్యోగ రీత్యా అభివృద్ధి పనులు కానీ కంపెనీలు వచ్చినాయి, లేబర్ వర్క్ వాళ్ళు వచ్చారు. వీళ్ళందరూ నువ్వు ఏ ఉద్దేశంతో ఇవన్నీ అన్నట్టు అదొకటి గమనించాలి. కాలేజీ పిల్లలు ఉంటున్నారు, విట్టు ఎస్ఆర్ఎం పిల్లలు. ఇవన్నీ చూసి పైపచ్చి నేను సజ్జల రామకృష్ణారెడ్డి నువ్వు బెయిల్ మీద ఉండవని మర్చిపోయినట్టున్నావేమోనయ్యా, ఇట్లాంటి వ్యాఖ్యలు చేస్తే నేను మళ్ళీ అరెస్ట్ చేస్తారు, అది గుర్తుపెట్టుకో. నేను అంటే వీళ్ళు అది వీళ్ళది ఎట్టుందంటేనండి నన్ను ముందు అరెస్ట్ చేస్తే బాగుండు, నన్ను ముందు అరెస్ట్ చేస్తే బాగుండు అని ప్రతి వాడు అనుకుంటున్నాడు. బట్టలు సర్దుకున్నాము అరెస్ట్ చేస్తే బాగుండు చేస్తారు, తొందరపడవద్దు తొందరవాదనలారా, మీ అందరినీ చేస్తాడు అరెస్టు. ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి ఎవడు నువ్వు పిచ్చి మాటలు సంకర జాతి వాళ్ళు అంటాం, రాక్షసు అంటాం. మీకన్నా రాక్షసులు లేరు. గత ఐదేళ్ళలో రావణాసురుడు వది రావణాసురుడితో పోల్చడం కూడా తప్పే మిమ్మల్ని. ఎందుకంటే ఆయన మంచి శివభక్తుడు కూడా రావణాసురుడు, మీకు అది కూడా లేదు, భక్తి లేదు, భయం లేదు, రెండు లేవు. మీ ఇష్టం వచ్చినట్టు ఐదేళ్ళు చేశారు. ఇప్పుడు అది రివర్స్ అయి మీకు తగులుతుంటే బాధపడుతున్నారు. బాధపడొద్దు. మహిళల్ని ఏడిపించినాడు, పదకొండు సీట్లకు అయ్యారు మీరు పరిమితం. సిగ్గు శరాలు లేకుండా పదకొండు సీట్లు ఎందుకు వచ్చినాయి అని అనలైజ్ చేసుకోకుండా వాడట్ట ఈ ఆడవాళ్ళు ఇట్ట, ఈ రాష్ట్రం ఇట్ట, ఈ అమరావతి ఇట్ట అని ఇంకా మీరు ఇట్ట చేస్తుంటే ఈసారి సింగిల్ డిజిట్ కూడా రాదు.
Why not Pulivendula అనాల్సి వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారికి. ఎప్పటికైనా బయటకు వచ్చి మీ సాక్షి వాళ్ళు క్షమాపణ చెప్పాలి. భారతీ గారు ఆడాం కాదు, ఎందుకంటే ఆమె ఎప్పుడు చెప్పదు, వాళ్ళ ఇంట్లో వాళ్ళనే ఎలగొట్టింది, మనకేం చెప్పింది కాబట్టి ఆమె ఆడాం కాదు. మీరైనా వచ్చి మాకు క్షమాపణ చెప్తే బాగుంటుంది. నేను చెప్పను, నేను ఖండిస్తున్నానంటే ఈసారి సింగిల్ డిజిట్కి నువ్వు ఇంకా పరిమితం అవుతావు. ఆ దిశగా ఇవాళ నువ్వు అన్న అమరావతి ఆంధ్ర రాష్ట్ర మహిళలు అందరూ పోగాయి, ఆ దిశగా నీకు అదే దిశగా ఈ నాలుగేళ్ల నుంచి స్టార్ట్ చేస్తాం. ఇవాళ దాని పునాది పడిద్దని మనం చేసుకుంటున్నాం.